హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తినైతే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే బట్టలు పిండేస్తున్నాం. ఫస్ట్ అయితే మా సార్ కనబడ్డాడు కదా, పెద్ద పెద్ద బ్లాంకెట్లు అయితే ఫస్ట్ మా సార్తోనైతే విండిపించిన, తర్వాత నేను చిన్న చిన్న అన్ని విండేసిన అన్నట్టు. నాకు అవి లేవవు <laughs> అందుకని చెప్పేసి అవి కొంచెం పిండేసి పోవా అంటే ఫస్ట్ అయితే అవి విండేసిండు అన్నట్టు. అటు సైడ్ కుర్చీ మీద ఉన్నాయి కదా, అవన్నీ మా సార్ విండేసిండు. ఇంకా నేనేమో బెడ్షీట్లు చిన్న చిన్న అన్నీ నేను విండేద్దామని నేను విండేస్తున్నా. ఇవన్నీ ఒక్కొక్క అంటే కొన్ని కొన్ని విండేసుకోవచ్చు, కొన్ని కొన్ని విండేస్తే ఏంటంటే నాకు పిండినట్టు అనిపించేది అసలే. అన్నీ ఒక్కరోజు విండేసుకుంటేనే నాకు మంచిగా తృప్తిగా అనిపిస్తుంది. రెండు రోజులకు రెండు, రెండు మూడు రోజులకు ఒక రెండు, పెద్ద పెద్ద ఒక రోజు, చిన్న చిన్న ఒక రోజు అంటే నాకెందుకు అట్లా మంచిగా అనిపించదు. అందుకనే నేను ఎప్పుడైనా బట్టలు విండితే అన్నీ కంప్లీట్ చేస్తాను. నేను ఆల్మోస్ట్ అన్నీ ఒక్కసారే విండేసుకుంటా అన్నట్టు. నాకెందుకు ఇట్లా చెద్దర్లు బ్లాంకెట్లు అన్నీ ఒక్కరోజు విండేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. అంటే నాకు ఇట్లా నచ్చుతుంది అన్నట్టు. రెండు మూడు రోజులకు ఒక్కసారి అవి కొన్ని ఇవి కొన్ని విండేసుకుంటే బాగోదు. ఎందుకంటే ఇవి విండేసుకున్న తర్వాత మళ్ళీ వీటి మీద కూడా మనం యూజ్ చేస్తాం కాబట్టి మళ్ళీ అట్లా బాగా అనిపించదు కదా, అందుకని చెప్పేసి ఇట్లా నేనేమో ఇక్కడ బట్టలు విండే బ్యాట్ అది, దాంతో కొడుతున్న చెద్దర్లని. ఇంకో ఇది మా బట్టలు విండే ప్రోగ్రామ్ అయితే చాలా టైం పట్టిపోయింది. నిజంగా చెప్పాలంటే నా నడుములు అయితే ఆగలేదు అనుకో, కొద్ది చెద్దర్లు కాదు. నేను అనుకున్నా ఏ తొందరనే అయిపోతాయి కావచ్చు అని చెప్పేసి అనుకున్నా, కానీ మస్తు టైం పట్టింది. చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంకా నేను వీటికి ఏం చేసిందంటే వేడి వేడి నీళ్ళు పోసుకుంటే విండేసిన అన్నట్టు. చాలా రోజు అంటే చాలా రోజులు ఏం కాలేదు, నెల అవుతుంది అంతే. నేను విండక నెల అవుతుంది. ఈ లోపు ఇగో మామిడికాయ చట్నీ అయితే తీసిన అన్నట్టు. మామిడికాయ చట్నీ తీసేసి ఏంటంటే పనికి వెళ్ళినాము. పాపం నేను వంట ఏం చేయలేదు, ఓన్లీ అన్నమే వండిన, పని లేదు కావచ్చు అనుకొని సపరేట్గానే ఉన్నా. అటు ఇటు అనేసరికి టైం అయిపోయింది. బట్టలు విండేసిన, బట్టలు ఆరేసి వచ్చేసరికి పని ఉంది రా అని చెప్పేసి అనేసరికి ఇక నేను ఏం చేయాలో తెలియక మామిడికాయ తొక్కు అయితే తీసుకొని టిఫిన్లు వేసుకొని అయితే పోయిన అన్నట్టు. ఇక్కడ తోటలో మామిడి చెట్టు చుట్టూ కుండి కడుతున్నాం నీళ్ళు ఆగడానికి. చాలామంది వచ్చిర్రు, మేము కూడా వెళ్ళాం అన్నట్టు. ఇక్కడ యాప పుల్ల వేసుకొని తోముతుండు మా సారు. నాకు కూడా ఒకటి ఇయ్యవా అని అంటే నేను తోమింది కావాలా అని చెప్పేసి తీసిస్తుండు అంతే. మంచిగా ఉంది కదా లొకేషన్ అని చెప్పేసి చిన్న వీడియో కూర్చొని అట్లా తీసేసిన. కానీ పని కూడా చాలా హార్డ్ వర్క్ అయిపోయింది. అంటే బాగా ఇబ్బంది అయింది అన్నట్టు. ఊక వంగి చేసేసరికి నడుములు, ఇంటికాడ పని అయిపోయింది, పని దగ్గర పని కూడా గట్టిగానే అయింది ఈరోజు. అందుకే ఇక నడుములు అయితే అస్సలు ఆగలేదు. నేను ఇక కూర్చుండిపోయినా, నేను ఇంకోసేపు ఇక నన్ను లేపకూర అని చెప్పేసి కూర్చుండిపోయినా. ఇక అట్లా చెట్లకైతే ఇట్లా కుండీలు కడుతున్నాం అన్నట్టు. ఇంకా అది దొడ్డు వేయాలి. నేను ఇక కొంచెమే తీసిన వీడియో కూడా, అంతగానం ఏం తీయలేదు.
ఇది పొద్దున వీడియో అన్నట్టు. పనులు అప్పుడప్పుడు మనం అనుకుంటాం తొందరనే అయిపోతాయి అని. రోజు చేసే పని అయినా ఇంట్లో పని రోజు ఒక రకంగా పని ఉండిపోతుంది. డైలీ చేసే పనే కదా అని మనం అనుకుంటాం, కానీ రోజు ఒక రకమైన పని ఉంటుంది. ఒకరోజు తొందరగా తీరుతుంది, ఒకరోజు తొందరగా తీరనే తీరదు పని. ఒక్కొక్కసారి టైమే సరిపోదు. నాకు కూడా అదే పొజిషన్ అన్నట్టు. ఇంకా ఇక్కడేమో నేను సాయంత్రం వచ్చిన తర్వాత మాకెందుకు అన్నం తినాలనిపించట్లేదు, అందుకని చెప్పేసి ఇక్కడ ఏంటంటే పచ్చటుకులు వేస్తున్న వాళ్ళ కోసము. ఆల్రెడీ మీకు చెప్పేసిన పచ్చటుకులు అంటే ఏంటి అన్నది. దొడ్డ అటుకులు పచ్చటుకులు అవి రెండు ఒకటే. ఇక్కడ నేనైతే అవి వేస్తున్నా, సింపుల్గా ఇలానైతే వేసేసుకుంటున్నాను. నేనైతే వచ్చిన తర్వాత ఇక అదో పని ఇదో పని అయిపోయినాక కొంచెం ఫ్రెష్ అప్ అయి ఏమైనా వేసుకుందామంటే అమ్మ అన్నం వద్దు అని చెప్పేసి అంటే నేను పిల్లల కోసం అయితే ఇవి వేసిన. మేము కూడా ఇవే తిన్నాం, అందరం ఇవే తిన్నాం అన్నట్టు. ఇక అన్నం ఏమి వండలేదు. సో మా లాస్ట్ అన్నట్టు ఇది. ఈ వీడియో వచ్చేసి నిన్నటిది, ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నా. అంటే వీడియో టైం సరిపోతలేదు, ఈ మధ్యలో కొంచెం పనికి వెళ్తున్నా కాబట్టి నేను ఎడిటింగ్ చేయలేదు వీడియో, అందుకని చెప్పేసి కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా. లేట్గా ఎడిటింగ్ చేసి వీడియో పోస్ట్ చేయవలసి వస్తుంది. షార్ట్ వీడియోస్ కూడా ఎక్కువ వస్తలేవు కదా, పెట్టడానికి ట్రై చేస్తా. అంటే కొంచెం కూడా గ్యాప్ దొరకలేదు అన్నట్టు. పనికి వెళ్తున్నా వస్తున్నా ఇంట్లో పని చేసుకుంటున్నా కాబట్టి నాకు టైం దొరుకుతలేదు, అందుకని చెప్పేసి కొంచెం వీడియో లేట్ అవుతున్నాయి. సో వీడియో లేట్ అయినా సరే మీరు నాకు సపోర్ట్ చేస్తారన్న ధైర్యం కొద్దీ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నా. మీరు నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పల్లీలు, ఎల్లిపాయ కూడా వేసుకున్నా. ఎల్లిపాయ అటుకులలో వేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది, కరివేపాకు కూడా. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ అటుకులు కడిగి పెట్టుకున్నా. కడిగి పెట్టుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇది ఎంత సింపుల్ అంటే ఇవి తింటే అసలు ఆకలే కాదు, నిజంగా చెప్తున్నా. పొద్దు పొద్దున్న ఇవి కూడా టిఫిన్ చేసి చాయ్ తాగినాం అనుకో, మన కడుపు అయితే నిండుగా ఉంటుంది. అసలు మధ్యాహ్నం దాకా అన్నం తినాలన్న ఆలోచనే రాదు అసలు. మాకు బాగా అలవాటు అయిపోయింది ఇవైతే. ఇటు సైడ్ బాగా యూజ్ చేస్తారు కదా ఇవి, మాకైతే అలవాటు అయిపోయింది. కానీ నేను పసుపు వేసుకున్నా, అలాగే ఉప్పు కూడా వేసుకున్నా. ఇవి ఏంటంటే ఇవి అయిపోయిన తర్వాత సైడ్కు ఒక ఉల్లిగడ్డ కోసుకొని మంచిగా నిమ్మకాయ పిండుకొని కూడా తింటారు. మంచి ఫుడ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, బాగుంటుంది. కానీ ఎందుకో నాకు నిమ్మకాయ పిండుకొని తినాలంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు ఇటు సైడ్ హోటల్లో ఇట్లా వేస్తే అట్లనే వేసిస్తారు అన్నట్టు, నిమ్మకాయ పిండి ఉల్లిగడ్డలు వేసిస్తారు సైడ్కు తినడానికి. మా ఇంట్లోనే వేసుకుంటున్నాం కదా, మనకు అంత అద్దులే అని చెప్పేసి నేను ఇట్లా సింపుల్గానైతే వేసిన. సో ఈ చిన్న వీడియో మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి అటుకులు వేసిన అచ్చం అన్నం లెక్కన అనిపిస్తున్నాయి కదా మీకు, అది అన్నం కాదు అటుకులు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అన్నమా అటుకులా అని చెప్పేసి, ఎట్లా తయారు చేస్తారా బాబు అని కూడా అనిపిస్తుంది. సో మొత్తానికి మా అటుకులు రెడీ అయిపోయినాయి. వేడి వేడిగా పిల్లలకైతే పెట్టేస్తున్నట్టు, ఎందుకంటే అవి చల్లారితే గట్టిగా అయిపోతాయి, తినాలనిపించదు. వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి.
పిల్లల్ని కూడా పిలిచిన అన్నట్టు, వేడివేడిగా ఉన్నాయి రండి, మనిషి కొన్నైనా సరే తినేస్తే అయిపోతుంది. వాళ్ళు ఆల్రెడీ స్కూల్ నుండి వచ్చినాక అన్నం తినేసిర్రు. ఇదైతే డిన్నర్లోకి కాబట్టి కొన్ని కొన్నే పెట్టుకున్నారు. నేను కూడా కొంచెమే చేసిన, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తినరు నాకు తెలుసు కాబట్టి కొంచెమే వేసేసిన. మేము వీటితోనే అందరం అడ్జస్ట్ అయిపోయినాం అన్నట్టు. వేడివేడిగా తినేసిర్రు పిల్లలు కూడా, నేను కూడా తినేసిన. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా. ఏంటి ఈరోజు మా ఫేస్లు ఏం కనబడలేదు డిన్నర్ చేసేటప్పుడు, ఓన్లీ వీడియో వరకే తీసిన, నేను మాత్రమే తీసిన అన్నట్టు వీడియో, అందుకే నా ఫేస్ కనబడలేదు అంతే. So bye.